అన్న, పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో 21కి 21 గెలిచారు. మరి నెక్స్ట్ ఆయన మూవ్మెంట్ ఏంటంటారు?
నెక్స్ట్ ఆయన ఎటువైపు మూమెంట్ వెళ్తే అటువైపు వెళ్ళిపోతుంటాం ఫ్యాన్స్. ఆయనకి సపరేట్గా ఏమి ఉండదు, కానీ ఆయన అనుకునేది సాధించాడు. ఒక నిజంగా చెప్పాలంటే
అంటే ఇప్పుడు పిఠాపురంకి నేను 100% ఇస్తా అన్నప్పుడు మరి సినిమాలు చేయకూడదు కదా,
ఎవరు చెప్పారు సినిమాలు చేయకూడదని? ఇంకోటి ఎవడైనా ఆ మాట చెప్తే కూడా వేస్తాను.
ప్రజాసేవకు అంకిత.
ఎవడైనా పవన్ కళ్యాణ్ సినిమాలు చేయకూడదు, రాజకీయ నాయకులు బిజినెస్లు చేయకూడదు, ఎవడాడు మాట్లాడుతుంది అసలు? అలా మాట్లాడితే నాకు నేను ఎప్పుడూ అప్పటికి ఇప్పటికి అదే చెప్తున్నా, ఏ ఫిల్మ్ ఇండస్ట్రీ వాడైనా ఫిల్మ్ యాక్టర్ అయినా సరే సినిమాలు మానేసి రాజకీయం చేయకండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ధైర్యము ఏంటంటే సినిమా ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా, గెలిచినా గెలవకపోయినా ఆయన డబ్బుల్ని సినిమాల నుంచి వచ్చింది జనాలకు పెట్టడానికి ఆయన ధైర్యం అదే. అది మానేసి ఆయన 24 గంటలు కూర్చుంటే నేను ఎందుకు మా బాలయ్య బాబు లేడా? బాలయ్య బాబు సినిమాలు పాలిటిక్స్ చేయట్లేదా? అలాగే చేసుకోండి. చిరంజీవి గారు ఈ విధంగానే 10 సంవత్సరాలు నిజంగా చాలా కోల్పోయాము, ఫ్యాన్స్ మందరము సినిమాల పరంగా కోల్పోయాము. సినిమాలు మానేసి మాత్రం ఎవరు రాజకీయాలు చేయొద్దు. ఆయన పని వృత్తి అది. అంటే మీకు అందరికీ నాకు తెలియకూడదా, ఆ రాజకీయ నాయకుడు పొలిటికల్ లీడరు 24 అవర్స్ మీ చుట్టే ఉండాలని నాకు అసలు అది ఎందుకు అనుకుంటారో నాకు అర్థం కావాలి. మీకు సమస్య వచ్చేటప్పుడు ఆయన సాల్వ్ చేయాలి. ఆయన ఎక్కడుంటే మనకేం పోయింది? ఇక్కడ ఏదో రోడ్లు ప్రాబ్లము, రోడ్లు అంటే రోడ్లు వేసిన దగ్గరకు వచ్చి సీఎం పిఎంలు అందరూ ఇలా కూర్చొని అరే బాగా వేయండిరా, అదే వేయండిరా, ఇదేయండిరా అని కూర్చొని చెప్పాలా? అక్కడ రోడ్డు ఏంటని వచ్చి దానికి కావాల్సినవన్నీ చేసుకుంటే చాలా. సో పొలిటికల్ లీడర్లు ఎవరు కూడా వాళ్ళ బిజినెస్లు మానేసో, లేక వృత్తులు మానేసో, లేకపోతే వాళ్ళకి ఇన్కమ్ సోర్సులు మానేసి వచ్చి ప్రజాసేవ చేయాలని ఎవడు చెప్పడు.
అంటే పవన్ కళ్యాణ్ అందుబాటులో లేకపోయినా సేవ చేయాలి.
అంతే కదా. నీకు అందుబాటులో ఉంటే నాకు ఇప్పుడు నాకేవో అర్జెంటుగా ఎవరికో నాకు అమౌంట్ అవసరం అనుకుందాం, నేను ఎవరికో ఫ్రెండ్కి కాల్ చేస్తా, వాడు నాకు పంపిస్తే చాలు. కానీ వాడు ఇక్కడికి వచ్చి కూర్చొని నా చేతిలో పెట్టి లెక్క పెట్టి నువ్వు నాకు రాలేదురా నీ డబ్బులు నేను తీసుకుని అంటామా? నా ప్రాబ్లం సాల్వ్ చేసేను కావాలి.
అంటే చాలామంది అదే ప్రచారం చేశారు, అదే ప్రచారం.